శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు చేసుకోవాల్సిన పూజా విధానం అనేది నిన్నటి వీడియోలో అప్లోడ్ చేశానండి. అలాగే ఇప్పుడు చెప్పబోయేది ఏమిటంటే కనుక, మేము పూజలు ఏమీ చేయలేకపోయాము, మాకు టైం కుదరలేదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక పడుకోబోయే ముందు జపించారు అంటే ఎంత అప్పు ఉన్నా సరే, ఎన్ని లక్షల అప్పు ఉన్నా కూడా తొందరగా తీరిపోతుందండి. లేదమ్మా మేము భరించలేని కష్టాల్లో అప్పుల్లో ఉన్నాము అనుకున్నారు అంటే వాళ్ళకి ఆ అప్పులు తీర్చేటువంటి మార్గం అనేది కూడా ఖచ్చితంగా దొరుకుతుందన్నమాట. కాబట్టి ఈ స్పెషల్ ఏకాదశి రోజున ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మనస్ఫూర్తిగా స్వామివారిని నమ్ముతూ జపించండి. అలాగే పూజ చేయాలి అనుకున్న వాళ్ళు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో కూడా చేయవచ్చండి. ఆ సమయంలో చేయటం వలన ఫలితం అనేది వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి. అలా చేసే సమయానికి మేము ఇంట్లో లేము, ఆఫీసులకి వెళ్ళిన వారు, వేరే పని మీద బయట ఊర్లలో ఉన్నవాళ్ళు, మేము చేయలేకపోయాము, ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించండి. ఎలాంటి సందేహము లేకుండా మీకున్నటువంటి అప్పులు కానీ, మీకున్నటువంటి కష్టాలు కానీ ఏదైనా సరే మొత్తం తీసివేయబడతాయండి. అలాగే సా మీరు పూజ చేయాలి అనుకున్న వాళ్ళైనా, చేయలేకపోయిన వాళ్ళైనా స్నానం చేసే నీటిలో ఈ ఒక్క ఆకుని గనక వేసుకొని చేశారు అంటే జన్మ జన్మల దరిద్రాలు పాపాలు మొత్తం తొలగించబడతాయండి. ఆ ఆకు ఏమిటంటే కనుక తులసి దళం అండి. ఖచ్చితంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా స్నానం చేసేటప్పుడు తులసి దళాల్ని స్నానం చేసే నీటిలో బకెట్లో వేసుకుని స్నానం చేసినట్లయితే మీ కష్టాలు అనేవి తీరిపోతాయి అన్నమాట. అలా అని చెప్పి మనం రోజు పూజించే తులసి మొక్క నుంచి, తులసి కోటలోని మొక్క నుంచి మాత్రం ఆకుల్ని తెంపి అలా వేసుకోకూడదండి. పక్కన విడిగా మొలిచి ఉంటాయి కదా చెట్లు, ఆ ఆకులని ఎప్పుడైనా మనం పూజకి వాడినా, ఇట్లా స్నానం చేసే నీటిలో పరిహారానికి వాడినా ఆ ఆకులని మాత్రమే కోయవలసి ఉంటుంది. ఏ దేనికోసమైనా సరే మనం పూజించే చెట్టు యొక్క ఆకులని ఎప్పుడు కూడా తుంపరాదు, వాడరాదండి. ఈ విషయం ప్రత్యేకంగా తెలియని వాళ్ళ కోసం అయితే తెలుసుకుంటారు అని చెప్పటం జరిగింది. అయితే ఈ మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి అంటే కనుక మీరు రాత్రి పడుకోబోయే ముందైతే జపించవచ్చండి. లేదమ్మా మేము ఇంకా ముందుగానే జపించగలము అనుకుంటే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఎప్పుడైనా జపించవచ్చు. మీ ఏదే ఎప్పుడైనా సరే మీరు ప్రశాంతంగా కూర్చొని స్వామివారిని నమ్ముకుంటూ, ఏకాదశి అంటేనే మనకి చాలా విశేషవంతమైన రోజండి. అలాంటి పవిత్రమైనటువంటి రోజుల్లో ఇలాంటి మంత్రాలు పూజలు అనేవి చేయటం అనేది ఇంకా విశేషం కదా. అందుకోసం అనేసి ఆ స్వామిని మనస వాచ కర్మణ నమ్ముతూ మనసులో తలుచుకొని మీకున్నటువంటి అప్పులన్నీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మొత్తం తీరిపోయేందుకు మీకు చక్కని మార్గాన్ని చూపించమని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంత్రాన్ని అయితే ఇరవై ఏడు సార్లు జపించండి. ఖచ్చితంగా ఇరవై ఏడు సార్లు జపించవలసి ఉంటుందండి. ఎక్కువైనా ఇబ్బంది ఏమి ఉండదు, కానీ మరీ తక్కువ కాకుండా ఇరవై ఏడు సార్లకి పెచ్చుగానే జపించవచ్చు. అయితే మంత్రం ఏమిటి అనేది మీకు ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. చదువుకోవటానికి రాదు అనుకున్న వాళ్ళైతే బుక్ పైన రాయండి. ఇది ఎక్కువగా చదవటానికి చాలా అవకాశం ఉండే మంత్రం అండి. చాలా చిన్నదిగా కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జపించండి. ఓం క్లీం కృష్ణాయ నమః. ఓం క్లీం కృష్ణాయ నమః. విన్నారు కదండి స్వామివారి యొక్క అద్భుతమైన మంత్రాన్ని. మీ యొక్క ఆర్థిక సమస్యలు మొత్తం తొలగిపోయి మీ యొక్క అప్పుల బాధలు మొత్తం తీసివేయబడేందుకు చక్కని పవర్ఫుల్ కలిగినటువంటి ఈ యొక్క మంత్రాన్ని జపించండి ఇరవై ఏడు సార్లు. మీకున్న అప్పు అనేది ఇట్టే తీసివేయబడుతుంది. మీకున్న దోషాలు ఇబ్బందులు ఏమున్నా తొలగిపోవడం కోసం తులసి దళాలతో స్నానమైతే చేయండి. ఈ రెండు పరిహారాలని ఈరోజు చేయండి. ఖచ్చితంగా అంటే వారం రోజుల్లో మీ యొక్క సమస్య అనేది ఎలా తీరిపోతుంది అనేది కూడా మీకు కూడా తెలియనటువంటి విధంగా ఆ స్వామివారు తీర్చేస్తారనమాట. నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video.